Welcome to C M D News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు.
ఉదయగిరి నియోజకవర్గం రాజకీయ వర్గాల్లో తీవ్ర చర్చనీయాంశంగా మారింది. ప్రస్తుత ఎమ్మెల్యే కాకర్ల సురేష్పై మీడియాలో వస్తున్న అవినీతి ఆరోపణలపై మాజీ ఎమ్మెల్యే వంటేరు వేణుగోపాల్ రెడ్డి మండిపడ్డారు. ఈ సందర్భంగా సోమవారం జలదంకి మండలంలోని బ్రాహ్మణకాకలోని టీడీపీ పార్టీ కార్యాలయంలో వంటేరు విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో భాగంగా ఆయన మాట్లాడుతూ ఉదయగిరి శాసనసభ్యులు కాకర్ల సురేష్పై వస్తున్న ఆరోపణలు పూర్తిగా రాజకీయ ప్రేరేపితమైనవని, నియోజకవర్గ అభివృద్ధికి అహర్నిశలు కృషి చేస్తున్న వ్యక్తిపై కావాలని అవినీతి మరకలు అంటిస్తున్నారని ఆయన మండిపడ్డారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, ఇతర ప్రతిపక్ష పార్టీలు కుట్రపూరితంగా ఈ ఆరోపణలు చేస్తున్నారని, అవినీతికి ఎలాంటి అవకాశం ఇవ్వకుండా నియోజకవర్గాన్ని అభివృద్ధి దిశగా తీసుకువెళ్తున్న కాకర్లపై ఇలాంటి తప్పుడు ఆరోపణలు చేయడం దారుణమని ఆయన హెచ్చరించారు. మేకపాటి సోదరులు వారి రాజకీయ చరిత్రలో నియోజకవర్గంలో ఏమి అభివృద్ధి చేశారో చెప్పాలని సవాల్ విసిరారు. మేకపాటి రాజమోహన్ రెడ్డి ఇరవై సంవత్సరాలు ఎంపీగా ఉండి ఆయన సొంత వ్యాపారాలు, ఇంజనీరింగ్ కాలేజీలు పెట్టుకుని వ్యాపారం చేసుకున్నాడే తప్ప ప్రజలకు చేసింది ఏమీ లేదని ఆయన అన్నారు. రాజగోపాల్ రెడ్డి కాకర్ల సురేష్పై ఎన్ని ఆరోపణలు చేసినా నువ్వు నీ జీవితంలో ఉదయగిరి నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా గెలవలేవని, ఇప్పటికైనా నీ పద్ధతి మార్చుకుంటే బాగుంటుందని ఆయన హెచ్చరించారు.
ఈరోజు మనమందరం కూడా చూస్తున్నాం, ముఖ్యంగా అనేక పత్రికల్లో కానివ్వండి, ఎలక్ట్రానిక్ మీడియాలో కానివ్వండి, బురద జల్లట కార్యక్రమాన్ని ఈ ప్రతిపక్ష నాయకులు, ప్రతిపక్షంలో ఉన్నటువంటి అందరూ కూడా, ఈవెన్ వాళ్ళ కొంగుల చాటున ఉన్నటువంటి ప్రెస్ కూడా అన్యాయంగా, అక్రమంగా, దుర్మార్గంగా ఎలాంటి ఇష్యూస్ లేకుండా కూడా దాన్ని పెద్ద భూతద్దాల్లో చూపించేసి ఒక అవినీతి మరకలు అంటించాలని ఒక ఉద్దేశం తప్పితే ఎలాంటిది కూడా లేకుండా ఉన్నటువంటి పరిస్థితుల్లో చేస్తున్నటువంటి ఈ విషయాన్ని మేము నిర్ద్వందంగా ఖండిస్తున్నాం. ఒకటి మనం ఒకసారి మనం కానీ చూసామంటే, ఈరోజు ఉదయగిరికి వచ్చినటువంటి శాసనసభ్యుడిగా వచ్చినటువంటి సురేష్ బాబు సురేష్ గారు కానివ్వండి, అదేవిధంగా ఎంపీ గారు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కానివ్వండి, కావలి ఎమ్మెల్యే కృష్ణారెడ్డి గారు కానివ్వండి, వీళ్ళందరూ కూడా రాజకీయాలకు దేనికి వచ్చారండి మనందరికీ తెలుసు. వీళ్ళందరూ కూడా రోజుగా బ్రహ్మాండమైన ఆస్తులు ఉన్నాయి. ఇటు సురేష్ గారు బ్రహ్మాండంగా సంపాదించే ఉద్యోగాన్ని పక్కన పడేసి అమెరికాలో ఈరోజు ప్రజాసేవ చేయాలనే ఉద్దేశంతో వచ్చినటువంటి వ్యక్తి సురేష్ గారు. అదేవిధంగా కావ్య కృష్ణారెడ్డి గారు కూడా అంచెలంచెలుగా కింద నుంచి ఎదిగి సంపాదించుకొని మన ప్రాంతానికి ఏదో విధంగా సేవ చేయాలనే ఉద్దేశంతో వచ్చినటువంటి కృష్ణారెడ్డి గారు ఉన్నారు. ఇంకా వేమిరెడ్డి గారు సరే సరే మీ అందరికీ కూడా తెలుసు, దాదాపు పది పదిహేను సంవత్సరాల నుంచి ఆయన ఈ యొక్క ప్రజలకి సేవా కార్యక్రమాల్లో ఈ రాష్ట్రంలోనే చెప్పుకోదగ్గ సేవా కార్యక్రమాలు చేస్తూ ఈరోజు ఇటు నెల్లూరు ఎంపీగా, కావలి, ఉదయగిరి ఎమ్మెల్యేలుగా గెలిచినటువంటి వ్యక్తుల మీద అనవసరమైనటువంటి అభాండాలు, దుర్మార్గమైనటువంటి అవినీతి మరకలు చేయటం అనేది ఇంతకంటే దుర్మార్గమైనది నేను రాజకీయాల్లో చూడలేదు. ఎన్నో సంవత్సరాల నుంచి రాజకీయాల్లో ఉన్నా రాజకీయాల్లో నీతి విలువలు లేకుండా వచ్చినటువంటి పార్టీ ఏదైనా ఉంటే అది వైసీపీ పార్టీ. దానికి ఏం లేవు, నీతి లేదు, విలువలు లేవు, ఇంకా అవినీతి సరే సరే. వాళ్ళ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు గతంలో అందరు ఎమ్మెల్యేలని అచ్చేసిన ఆంబోతులాగా నియోజకవర్గాల మీద వదిలేశాడు. నువ్వు దోసుకుని దోసుకున్నట్టు దోసుకున్నారు వాళ్ళు. అటు ఇసుక కావచ్చు, మట్టి కావచ్చు, తర్వాత గ్రావెల్ కావచ్చు, అదేవిధంగా లిక్కర్ కావచ్చు, వాళ్ళకు ఒక ఫలాంది అనేది లేదు. మాకు అసలు తెలియదు. మేము ఎమ్మెల్యేలుగా ఉన్నప్పుడు అరే ఇన్ని అవెన్యూస్, ఇన్ని మార్గాలు ఉన్నాయా డబ్బులు సంపాదించుకోవడానికి అని మాకు తెలియదు ఆ రోజుల్లో. ఆ రోజుల్లో ఎన్ని చూపించారు వాళ్ళు, చూపించి దోచుకొని తిన్నారు. జగన్మోహన్ రెడ్డి గారి ఏంటో ఏదో చూశాను ఒక వాట్సాప్లో, ఆయన అంటాడు, ఇప్పుడున్న ప్రజెంట్ ఎమ్మెల్యేలు చంద్రబాబు నాయుడు గారు అవినీతిమయం అవినీతిమయం అయిపోయింది, అబ్బా ఇసుకలో దోసుకొని తింటున్నారు, గ్రావెల్లో దో అంటే ఆయనకి అన్నీ వాళ్ళు చేసిన పనులన్నీ గుర్తుకొస్తా ఉన్నాయి. రోజు పాపం నిద్రలేదు నిద్రలేసి అయ్యే గుర్తుకొస్తున్నాయి. వాళ్ళు ఏవైతే ఎలా పనులు చేశారో అవన్నీ కూడా వీళ్ళు కూడా చేస్తున్నారు అన్న ఒక భ్రమ ఆయన మైండ్లోంచి పోవటంలే. వీళ్ళు ఎందుకు చేయని ఎందుకు చేయటం లేదా అన్నట్టుగా ఉంది ఆయన. ఆయన వేసే ప్రశ్నలు చూస్తుంటే ఈ నాయకులు ఎందుకు ఈ గ్రావెల్లో ఎందుకు తినటం లేదు, ఇసుకలో ఎందుకు తినటం లేదు, లిక్కర్లో ఎందుకు తినటం లేదు. ఈరోజు మనం చూస్తున్నాం ఇసుక ఈరోజు బ్రహ్మాండంగా మనకి ఎద్దుల బండో లేకపోతే ట్రాక్టర్ ఉంటే మన ఇష్టం వచ్చినట్టు పోయి తెచ్చుకొని మనం సొంతంగా ఈరోజు ఇల్లు కట్టుకునే పరిస్థితి ఈరోజు ఉంది. గతంలో ఏ విధంగా ఉందని అడుగుతున్నా, లేదు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ పత్రికా సమావేశానికి విచ్చేసిన మన మాజీ శాసనసభ్యులు ఒంటేరు వేణుగోపాల్ రెడ్డి గారికి, అలాగే మాలాద్రి రెడ్డి గారికి, మధుమోహన్ రెడ్డి గారికి, అలాగే స్టేజ్ మీద ఉన్న అందరి పెద్దలకి, ఎలక్ట్రానిక్ మీడియాకి, మీడియా మిత్రులకి అందరికీ ధన్యవాదాలు. నిజంగా ఒక మీడియా ఎలా ఉండాలో ఎలా ఉండకూడదో మీరే డిసైడ్ చేసుకుంటారు ఖచ్చితంగా. ఎందుకంటే మీకు తెలుసు, మీకు తెలియంది ఎవరికి ఎక్కువ కూడా తెలిసి ఉండదు. ఎందుకంటే పత్రికా విలువలు అనేది మీరు పాటిస్తే మీకంటే గొప్ప సేవకులకు ప్రజలకు ఉపయోగ విధంగా ఏ విధంగా చేయొచ్చో అది మీ అందరికీ తెలుసు. కానీ దాన్ని కొంతమంది, అతి కొంతమంది, చాలా తక్కువ మంది ఈ మధ్యకాలంలో ఒక ఎలక్ట్రానిక్ మీడియాలో తప్పుడు ప్రచారాలు రాయడం చూసాం. అదేంటంటే సభ్యత్వ నమోదు. నిజంగా సభ్యత్వ నమోదు అనేది మేము ఒక అజెండాగా పెట్టుకొని మాకు లోకేష్ గారు కానీ కాకర్ల సురేష్ గారు కానీ దాన్ని ఒక అజెండాగా ఒక కార్యక్రమంగా ఇప్పించి అత్యధిక సభ్యత్వాలు చేపించుకోవాలని చెప్పి మేము అనుకున్న దానికంటే కూడా గతంలో ఎన్నడూ లేని విధంగా దరిదాపు తొంభై ఆరు వేల మంది సభ్యత్వాలు ఒక నియోజకవర్గంలో మన ఉదయగిరి నియోజకవర్గంలో జరగడం అనేది, అందులో మనం రాష్ట్రంలో పన్నెండవ స్థానంలో ఉన్నాం. అంటే ఎంత గొప్ప కార్యక్రమంగా దీన్ని అమలుపరిచామో దాని వెనకాల నాయకుల కృషి, కార్యకర్తల పట్టుదల, ప్రజల నుంచి వచ్చిన స్పందన ఇవన్నీ మర్చిపోయి ఏదో ఒక చిన్న ఎవరో ఆటోమేటిక్గా చేశారని, ఏదో రేషన్ ద్వారా మేము ఏదో చేసామని అనడం అనేది ఖచ్చితంగా సరైనది కాదని పత్రికా ముఖంగా ఖండిస్తున్నాము. ఎందుకంటే ఏ ఒక్కరి నుంచో చేయాల్సిన అవసరం ఎవరికి లేదు. మేము
ఈ ప్రెస్ మీట్కి ఇక్కడికి వచ్చిన మీడియా మిత్రులకు, ఇక్కడికి వచ్చిన మాజీ శాసనసభ్యులు గౌరవనీయులు ఒంటేరు వేణుగోపాల్ రెడ్డి గారికి, మిగతా మండల నాయకులకు, గ్రామ నాయకులు, కార్యకర్తలు అందరికీ నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నానండి. ముఖ్యంగా ఈ మధ్య ఎలక్ట్రానిక్ మీడియా కానీ ప్రింట్ మీడియాలో కొన్ని పత్రికల్లో కూడా ఈ వార్తలు వస్తున్నాయి. మొదట్లోనే నేను ఖండిద్దామని మా ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళాను ఈ సమస్యని. ఎందుకంటే ఆయనకి ఇలాంటి వివాదాలంటే ఇష్టం ఉండదు. మేము ఏదన్నా చేసినా కూడా ఆయన వద్దన్నా ఎందుకన్నా అని ఆయన సముదాయిస్తుంటాడు. మేము ఊరకుండా లేక మళ్ళీ మళ్ళీ చేశాను నేను. మళ్ళీ మొన్న కూడా వచ్చింది, మళ్ళీ వచ్చిన తర్వాత చేశాను. అసలు ఎవరికి సంబంధం ఉంది? అది ప్రైవేట్ ప్రాపర్టీ, అదేమన్నా గవర్నమెంట్ ప్రాపర్టీయా? అసలు ఎమ్మెల్యే గారికి ఏం సంబంధం? ఎమ్మెల్యే గారు ఎందుకు దాంట్లో జోక్యం చేసుకుంటాడు? ఎవరో ఎక్కడో జరిగిందని తీసుకొచ్చి ఆయనకి బురద బుయ్యాలనేది ఒక కుట్ర కోణం అవపడుతుంది. కానీ దీని వెనక చాలా కుట్ర ఉంది. మీడియా మిత్రులు కూడా ఆలోచించాలి. అది జగన్మోహన్ రెడ్డి గారు గత ఐదు సంవత్సరాల్లో పెట్టిన సంస్కృతి, ప్రైవేట్ ప్రాపర్టీస్ని కబ్జా చేసి జనాల్ని ఇబ్బందులు పెట్టి దోచుకోవడం దాచుకోవడం వాళ్ళకి అలవాటు. తెలుగుదేశం పార్టీ నాయకులు పైన భూతద్దంలో చూస్తూ మా పైనుంచి చంద్రబాబు నాయుడు గారు ప్రతి నాయకుడి మీద చూస్తుంటాడు. ఇందాక వేణాలో చెప్పినట్టు గతంలో కూడా వీళ్ళకి తెలియకుండానే ఆయనకి వెళ్ళిపోతుంది ఇన్ఫర్మేషన్. ఇప్పుడు కూడా ప్రజెంట్ అలానే జరుగుతూ ఉంది. ఈ కాన్స్టిట్యున్సీలో వాళ్ళకి తెలియకుండానే ఇక్కడ జరిగేవన్నీ మొత్తం ఆయనకి వెళ్ళిపోతాయి. మా నాయకుడు అలాంటివి ఒప్పుకోడు.
అందులో కాకర్ల సురేష్ గారు డబ్బు సంపాదించుకోవడానికి రాజకీయాల్లోకి రాలేదండి. ముఖ్యంగా ఆయన సేవ చేయాలని ఆ కాన్సెప్ట్ తోనే, టిక్కెట్ వచ్చినా రాకపోయినా సేవ చేస్తానని కమిట్మెంట్తోనే ఆయన వచ్చాడు. విలేకరులు అనే వాళ్ళు అటు సైడ్ ఇండా ఇటు సైడ్ రెండు చూసుకోవాలి. వన్ సైడ్ వ్యవహరించొద్దు, ఎవరైనా తీసుకోండి, వాస్తవాలు రాయండి, వాస్తవాలు ప్రజలకు తెలియజేయండి. అది జర్నలిస్టులుగా మీ వృత్తి. మీరు అది చేయకుండా బ్లాక్మెయిల్ రాజకీయాలు, బ్లాక్మెయిల్ వ్యవహారాలు, బ్లాక్మెయిల్ వ్యవహారాలు చేస్తే ప్రజల్లో మీకు విలువ పోతుంది. మీరు అది మంచి పద్ధతి కాదు. అయ్యా రాజగోపాల్ రాజగోపాల్ రెడ్డి గారు, మీరు వైసీపీ ఇన్ఛార్జిగా ఉన్నారు. మీ నాయకులు మీతోటి నిన్న ఎలక్షన్లో పనిచేసే వాళ్ళు అందరూ, సర్పంచులు, ప్రజాప్రతినిధులు అందరూ మా ఎమ్మెల్యే గారి దగ్గరకు వచ్చి, సార్ మాకు ఆ రోడ్డు చేసి పెట్టండి సార్, మాకు ఈ పని చేసి పెట్టండి సార్, లేకపోతే సీఎం రిలీఫ్ ఫండ్ చేసి పెట్టండి సార్ అని అడుగుతున్నారు. నాయన ముందు అవి చూసుకో నాయన. నువ్వు మా పార్టీ గురించి దోచుకున్నారని మాట్లాడుతూ ఏంటి నాయన? నువ్వు నువ్వు ముందు నీ నీ పార్టీని పటిష్టం చేసుకో. నీ పార్టీ నాయకులు మా కాడికి వస్తున్నారు, మీ పార్టీలో చేరిపోతాం అంటున్నారు. ముఖ్యంగా ఇంకొక మాట చెప్తున్నాండి, సభ్యత్వం అనేది తెలుగుదేశం పార్టీ ఎన్టీ రామారావు గారు స్టార్ట్ చేసినప్పుడు దానికి ఒక పథకం పథకం ప్రకారం ఒక్క రూపాయితో ఆయన సభ్యత్వం ఇచ్చాడు. ఈరోజు వంద రూపాయలు చేశారు. గతంలో ఆయన చేసినప్పుడు ఇన్సూరెన్స్ లేదు. ఇదే మండలంలో కేశవరంలో రెండు యాక్సిడెంట్ ఇన్సూరెన్స్ జరిగితే రెండు లక్షలు రెండు లక్షలు వచ్చినాయండి. గత రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్లో ఓటేయడానికి వస్తే వాళ్ళు దారిలో మర్రిపాడు దగ్గర యాక్సిడెంట్లో చనిపోయారు. ఆ విధంగా ఎవరన్నా యాక్సిడెంట్లు చనిపోయిన వాళ్ళకి మామూలుగా మామూలుగా చనిపోయిన వాళ్ళకి సహాయం చేసేదానికి ఒక ప్లాట్ఫామ్ తయారు చేశారు లోకేష్ బాబు.
చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి ఆయన దగ్గర నుంచి ముగ్గురు త్రిమూర్తులు ఉన్నారు. ఫస్ట్ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, రెండోది కావ్యకృష్ణారెడ్డి గారు, మూడు కాకర్ల సురేష్ గారు. వాళ్ళ ముగ్గురు మీద ఏ ఆరోపణలు వచ్చినా దల్దింగ మండలంలో మూడు పార్టీ నాయకులను అందరం కూడా ప్రెస్ మీట్ ద్వారా పత్రికా విలేకరులందరికీ కూడా తెలియపరుస్తున్నాము. కానీ మీరు కూడా ఇక్కడ అభివృద్ధి ఎలా జరుగుతుందో ఆ అభివృద్ధిని చూసి రాస్తే బాగుంటుంది. కానీ ఈరోజు ఆరు నెలలైంది పార్టీ గెలిచి ప్రభుత్వం ఆచరణలో పెట్టి కూడాను. కానీ ఆ గెలిచిన రోజు నుంచి ఈరోజు మన పదిహేడు పంచాయతీల్లో, దలదింగ మండలంలో పదిహేడు పంచాయతీల్లో ఎన్ని వర్కులు చేశారో అవన్నీ మేము పత్రికా విలేకరుల మూలకంగా మీరు ఎక్కడికి వచ్చినా చూపిస్తాము. ఈరోజు బ్రాహ్మణకోక పంచాయతీలు అయితేనేమి, దళదంగి పంచాయతీలు అయితేనేమి, ఎక్కడ ఒక శామదలు అయితేనేమి, ఎక్కడైనా సరే డ్రైనేజీలు అయితేనేమి, రచ్చబండ కార్యక్రమాలకి అరుగులైతేనేమి, సీసీ రోడ్లు అయితేనేమి, ఇవన్నీ కూడా మాకు దగ్గరుండి కాకర్ల సురేష్ గారు మమ్మల్ని దళదంగి మండలం నడిపించినారు. కానీ ఈ ఆరోపణలు ఆయన మీదకి ఎలా వచ్చినాయో అయితే మాకైతే ఇంతవరకు తెలియదు.
అందరికీ నమస్కారాలు. ఈరోజు పత్రికా సమావేశానికి ఇచ్చేసిన పెద్దలు వేణుగోపాల్ రెడ్డి గారికి, వచ్చిన మిగతా సభ్యులకు, పత్రికా విలేకరులకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు.
ముందుగా మేము ఒక చిన్న విన్నపం, మీరందరూ కూడా పత్రికల్లో మాకు తెలుగుదేశం పార్టీకి ముందు ఎలక్షన్ ముందు బాగా సహకరించారు. అందువల్ల మీకు అందరూ కూడా ధన్యవాదాలు మళ్ళీ తెలియజేస్తున్నాం. ఈ మధ్యకాలంలో కొన్ని ఎలక్ట్రానిక్ మీడియాల్లో కానివ్వండి, పేపర్లో కానివ్వండి, కాకర్ల సురేష్ గారి గురించి కానీ కొన్ని విషయాలు ఎట్టంటే అట్ట కథనాలు రాస్తున్నారు. కాకర్ల సురేష్ గారు మచ్చలేని నాయకుడి నియోజకవర్గంలో ఇప్పటి వరకు ఎనిమిది నెలలు అయితే ప్రతి గ్రామంలో ఏ గ్రామానికి పోయినా కాకర్ల సురేష్ గారు చేసిన సంక్షేమ కార్యక్రమాలు చూపించడానికి మేము సిద్ధంగా ఉన్నాం. అలాగే ఈ మధ్యకాలంలో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి ద్వారా ఉదయగిరి నియోజకవర్గంలో వింజమూరులో ట్రస్ట్ ద్వారా నూట యాభై మూడు మందికి ఒక్కొక్క సైకిల్ వచ్చి నలభై ఐదు వేలు యాభై వేల రూపాయల సైకిల్ పంపిణీ చేశాడు. ఇది కనపడలేదు మీకు అభివృద్ధి? అలాగే కావలి శాసనసభ్యులు కావ్య కృష్ణారెడ్డి గారు, మన ఉదయగిరి శాసనసభ్యులు కాకర్ల సురేష్ గారు కావలి కాలువను పట్టించుకున్న దాఖలాలు లేకపోతే నాలుగు కోట్ల చిల్లర నిధులు తెప్పించి సీఎం గారి దగ్గర నుంచి కాలువకి వెయ్యి క్యూసెక్కులు నీళ్లు పారేదానికి నీళ్ళల్లో కూడా మిషన్లు పెట్టించి పని చేయించింది మీకు కనపడలేదా? ఈరోజు ఎక్కడో ఎవరో జరిగిందని చెప్పి తీసుకొచ్చి మా నాయకుడికి రుద్దడం మంచి పద్ధతి కాదని చెప్పి మీ ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళకి సభాముఖంగా తెలియజేస్తున్నాం. అలాగే కొన్ని విషయాలు ఈ మధ్య మేము తెలుగుదేశం పార్టీలో ఉన్నాం, సభ్యత్వాలు మాఫియా వాళ్ళ ద్వారా చేపించుకున్నామని మాట్లాడుతున్నారు. మీరు ఎక్కడైనా సరే, ఏ గ్రామంలో అయినా సరే తెలుగుదేశం పార్టీ నాయకులు సభ్యత్వం ఎవరి చేతను చేపించుకున్నట్టు రుజువు చేపిస్తే ఎవరి ద్వారా చేసుకోకుండా ఉండొచ్చు, వాళ్ళ చేసుకుపోయి వాళ్ళ ద్వారా సభ్యత్వం చేసుకోవాల్సిన పరిస్థితి ఈ తెలుగుదేశం పార్టీకి లేదు. ఎందువల్లంటే తెలుగుదేశం పార్టీ సభ్యత్వం తీసుకున్న వాళ్ళకి సంక్షేమ కార్యక్రమాలతోటి ప్రమాద బీమా వసతి కల్పించారు లోకేష్ గారు. ఆ ప్రమాద బీమా గురించి కూడా చాలా మంది ముందుకొచ్చి మేం చేస్తాం మేం చేస్తాం అని చెప్పి మన జలదంకి మండలంలో పదివేల చిలుకు సభ్యత్వాలు చేర్చారు. మీరు ఎక్కడైనా ఎంక్వైరీ చేయండి, ఏ ఊళ్ళోనైనా ఎంక్వైరీ చేయండి, మీరు పలానోళ్ళు మాకు డబ్బులు కట్టారని నిరూపిస్తే మేము దేనికైనా సిద్ధం అని చెప్పి తెలియజేస్తున్నాం. అట్లాంటి నాయకుల మీద మీరు ఈరోజు బురద చల్లటం మంచి పద్ధతి కాదు. రాబోయే కాలంలో కూడా మేమందరం కూడా కాకర్ల సురేష్ గారికి అండగా ఉంటాం. మీరు ఇట్నే కానీ కథనాలు రాసుకుంటా కానీ వస్తే సహించేది లేదని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చి మీకు అందరికీ ధన్యవాదాలు.
Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Battina Narendrababu, M B B S, M S, general and laparoscopic surgeon.
మా హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు: లాప్రోస్కోపిక్ ద్వారా అపెండిసెక్టమీ, ఇరవై నాలుగు గంటల కడుపు నొప్పికి చికిత్స,
హెర్నియా మరియు పిత్తాశయంలో రాళ్లు తీయబడును.
డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్, వాంతులు, విరోచనాలు మరియు అన్ని రకాల జనరల్ కేసులకు వైద్యం చేయబడును.
పేగు రంధ్రం పడుట, పేగు మెలికపడుట, పేగుపోత, వరిబీజం, హెర్నియా, నరాలు ఉబ్బడం, హైడ్రోసిల్, థైరాయిడ్ ఆపరేషన్లు చేయబడును.
పైల్స్, మొలలు, ఫిషర్, లూటీ, లైపోమా, కొవ్వుగడ్డలు వీటికి చికిత్స చేయబడును.
కడుపులో పేగుపోతకు ఎండోస్కోపిక్ చేయబడును.
శరీరంలో ఇతర కురుపులకు వైద్యం చేయబడును.
అన్ని రకాల పాయిజన్ కేసులు చూడబడును.
పాము కాటు, తేలుకాటుకు ప్రత్యేక వైద్యం. మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali.
Phone numbers nine three nine eight double six five six seven six మరియు zero eight six two six two four five one six.